పరమహంస మనసు గురించి చెప్తూ ఒక అద్భుతమైనటువంటి ఉపమానం చెప్పారు. ఒక ఐశ్వర్యవంతుడు ఒక కుక్కని పెంచాడు. పెంచి పరమ ప్రేమతో దాన్ని కౌగిలించుకునేవాడు, దాన్ని మీదెక్కించుకునేవాడు, దాన్ని నెత్తి మీద పెట్టుకునేవాడు. దానికి అలా అలవాటు చేశాడు. ఆయన సాయంకాలం కార్యాలయం నుంచి తిరిగి రాగానే, వాహనం దిగగానే ఆ కుక్క ఎగిరి ఆయన కంఠాన్ని కౌగిలించుకుని రెండు కాళ్ళు ఎత్తి భుజాల మీద వేసి ఆయన్ని నాకుతూ ఉండేది. ఆయన సంతోషిస్తూ ఉండేవాడు దాని ప్రేమకి. ఇప్పుడు ఎవరో ఒక మహానుభావుడు వచ్చాడు. కుక్కని పెంచవద్దని చెప్పట్లేదు, కుక్కని ప్రేమించవద్దని చెప్పట్లేదు, కానీ కుక్కని కౌగలించుకోవడం, కుక్కని మీద పెట్టుకోవడం, కుక్క నిన్ను నాకడం అన్ని వేళలా మంచి విషయాలు కావు. కాబట్టి ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచు, ప్రేమించు, ప్రేమించవద్దని అంటలేదు, సర్వభూతములను ప్రేమించవలసిందే. కానీ ఇది మాత్రం పద్ధతి కాదు అనగానే ఏదో పెద్ద కష్టం.